తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగో రోజున స్వామివారు స్వామి అలంకారంలో సర్వభూపాల వాహనంపై భక్తులను కటాక్షించారు భక్తులు అడుగడుగున కర్పూర హారతులు సమర్పించి శ్రీవారిని దర్శించుకున్నారు శ్రీనివాస గోవింద్రీవెంక మేఘ గోవిందరుష గోవిందోవింద గోవిందరి గోవిందరి நந்த நோதனா நவநீத்தோரோந்தா பசுபால பாப விமோச்சன கோவிந்தா துஷ்டம்ஹார கோவிந்தா துரித்த நாரண கோவி சிஷ்ட பரிபாலோவி கஷ்ட நிவாரண கோவிந்த ందన గోవిందో ని గోవిందోకు నందన గోవిందోవి వజ్ర పకుట ధన గోవిందరాఘ మూర్తి విని and i am going